Hi, hello, welcome to Aadab News. నేను సాయి. వైసీపీకి భారీ ఓటమితో తల బొప్పి కట్టింది. అయితే దానితో పాటుగా అన్నట్లుగా మోరల్ గ్రౌండ్స్లో ఆ పార్టీ పూర్తి ఇరకాటంలో పెట్టేలా వరుస సంఘటనలు జరుగుతున్నాయి. ఇవన్నీ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. నిజానికి చూస్తే ఇవన్నీ పాతవే, కానీ ఇప్పుడు మీడియాకు సీరియల్ స్టోరీస్గా మారుతున్నాయి. దాంతో డిబేట్ల మీద డిబేట్లు పెడుతూ మీడియా వైసీపీని బదనాం చేస్తుంటే సోషల్ మీడియాలో టీడీపీ యాక్టివిస్టులు వైసీపీతో ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు. ఇదంతా ఈ రోజుది కాదని కూడా చెప్పాలి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మొదలైన గోల ఇది. ఓ మంత్రి అప్పట్లో అరగంట అన్నారని, మరో మంత్రి గంట అన్నారని ఎవరినో ఫోన్ చేసి మాట్లాడారని మీడియా తెగ గోల పెట్టింది. ఆనాడే గనక వైసీపీ అధినాయకత్వం వీటి మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి తమ పార్టీ వారికి గట్టిగా వార్నింగ్ ఇచ్చుంటే ఈ పాటికంతా సర్దుకునేది. అలా చేయకుండా సైలెంట్గా ఉండబట్టే అవి మితిమీరుతున్నాయి. పాత కేసులు కూడా కొత్త కేసుల మాదిరిగా బయటకు వచ్చి వైసీపీని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. వైసీపీలో చూస్తే గనక ఓ ఎంపీ గోరంట్ల వీడియో అంటూ అప్పట్లో విపరీతమైన ప్రచారం జరిగింది. అది కూడా వైసీపీ నైతికతను దెబ్బతీసేలా సాగింది. అదేవిధంగా చూస్తే శ్రీకాకుళం జిల్లాకు చెందిన ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ మరో మహిళతో ఉండటం, ఆయన భార్య కుమార్తె ఆయన్ని ఇంటి ముందు ఆందోళన చేయటం, ఇవంతా గత నెల మీడియా మొత్తం అదే చూపించాయి. వాటి మీద చర్చలు వేడిగా సాగాయి. ఈ మధ్యలో మరో ఎమ్మెల్సీ అనంతబాబు ఎపిసోడ్, ఆయన కూడా అసభ్యంగా మాడారని ఆయన వీడియోలను ఏవేవో మీడియా ప్రచారం చేసింది. ఇక లేటెస్ట్ టాపిక్ ఏంటంటే ముంబైకి చెందిన ఓ నటితో వైసీపీ నేతకు పరిచయాలు, ప్రేమలు అవి కాస్త బెదిరింపుల దాకా వెళ్ళాయని అధికార బలంతో ఆ కేసును టర్న్ తిప్పి సదరు సినీ నటి కుటుంబాన్ని బెదిరించారని మరో ఎపిసోడ్ ఇప్పుడు కొత్తగా వచ్చింది. ఇవన్నీ చూసినప్పుడు వైసీపీ ఎంతలా నైతిక పతనం చెందింది అని టీడీపీ అధినేత చంద్రబాబు తాజాగా మీడియా సమావేశంలో అన్నారు. ఒక పార్టీలో ఇలాంటివి జరుగుతుంటే అధ్యక్షుడిగా ఉన్నవారు రెస్పాండ్ కారా? ఎందుకు మౌనం పాటిస్తారు? అసలు ఏమనుకుంటున్నారు మీరు అని జగన్ మీద ఇండైరెక్ట్గా సెటైర్లు వేశారు. అయితే దానికి మాజీ మంత్రి పేర్ని నాని ఏమంటాడంటే, అది ఎప్పుడో 2014లో వైసీపీ తరపున అసెంబ్లీకి నామినేషన్ వేసి ఆ తర్వాత మా పార్టీకే సంబంధం లేని వ్యక్తి ఎవరో బాలీవుడ్ నటితో వివాదం పెట్టుకుంటే ఆ బురద మాకు తెచ్చి పూస్తారా? అంతేకాదు, ఆ నటి మీద కేసులు, ఆ ఘటనలు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు జరిగాయని, అప్పుడు ప్రభుత్వానికి ఏంటి సంబంధం అని చెప్పి అంటున్నారు. కొందరు ఐఏఎస్ అధికారుల మీద కేసులు పెట్టడానికి ప్రభుత్వం ఈ కేసును ముందుకు తెచ్చిందని కూడా పేర్ని నాని అంటున్నారు. మొత్తానికి ఈ విషయంలో డిఫెండ్ చేసుకోలేక వైసీపీ అయితే సతమవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఒక వ్యక్తికైనా, వ్యవస్థకైనా, సంస్థకైనా నైతికత చాలా ముఖ్యం. రచ్చ కాకుండా చూసుకోవాలి. కానీ వైసీపీ మాత్రం అదే పనిగా దొరికిపోతుంది. ఇలాంటి వాటిని ఎలా మేనేజ్ చేయాలో తెలియక, ఏం జరుగుతుందో అర్థం కాక అధినాయకత్వం చూసి చూడనట్టు వదిలేయడం వల్ల ఇప్పుడు ఇంత పరిస్థితికి వచ్చింది. మహాకవి శ్రీశ్రీ చెప్పినట్టుగా ఎవరన్నా పబ్లిక్లోకి వస్తే వారి పర్సనల్స్ అంటూ ఏమీ ఉండదు. అందువల్ల పార్టీలో క్రమశిక్షణా చర్యలు అనేవి వైసీపీ మొదట్లోనే గట్టిగా తీసుకొని ఉంటే ఈ సీన్ వచ్చేది కాదని అనేవారు ఉన్నారు. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో ఎవ్వరూ పతితులు కాదు, కానీ మాంసం తిన్నామని ఎముకలు మెళ్ళో వేసుకొని తిరగం కదా, అలా వైసీపీ నేతలే రోడ్డు మీద పడి తిరుగుతున్నారు. అల్టిమేట్గా వైసీపీ ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది. వైసీపీ అయితే సోషల్ మీడియాలో అయితే వైసీపీ పార్టీ పుణ్యమా అని తెగ ట్రోల్ చేస్తున్నారు. అంటే సామాన్య జనానికి ఆ పార్టీ మీద వ్యతిరేకత పెంచడానికి ఇదంతా చేస్తున్నారని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు.